హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి తన ఫీలింగ్స్ ఎలా మార్పు అవుతున్నాయో ఈరోజు చూస్తాం. మీ పార్ట్నర్ లైఫ్లో మీకు ఇంపార్టెంట్ ఇస్తున్నారా, థర్డ్ పార్టీకి ఇంపార్టెంట్ ఇస్తున్నారా చూస్తాం. First, what is your partner present situation? What is your partner present situation? Missing energy. మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు మీ పార్ట్నర్. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఓకే, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్? మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. వావ్, ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. మీ దగ్గరికి రావాలి. మీ ఇద్దరిది soulmate connection, passionate new beginning, physical attraction స్ట్రాంగ్గా ఉంది మీ ఇద్దరి మధ్య. అండ్ మీతో ఉంటే లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీ లెవెల్లో చేంజ్ అవుతుంది అనుకుంటున్నారు. ఓకే, మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్. మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? ఇక్కడ మీ partner air energy, fire energy అయి ఉండొచ్చు, లేదా జెమిని, ధనస్సు, సజిటేరియస్ ఈ రాశికి చెందిన person అయి ఉండొచ్చు. Air energy or fire energy. Air energy అంటే మిథునం, తులా, కుంభం. ఫైర్ అంటే మేషం, సింహం, ధనస్సు. జెమిని అంటే మిథునం, ధనస్సు రాశికి చెందిన person అయి ఉండొచ్చు మీ person. మీరేం ఆలోచిస్తున్నారు మీ person దగ్గర నుంచి? మీ person గురించి మీరేం ఆలోచిస్తున్నారు? మీ పర్సన్కి ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. Seven of wands. కానీ మీరు సంతోషంగా లేరు, ఎందుకంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ person దగ్గరికి మీరు వెళ్ళాలనుకుంటున్నారు, లేదా మీ person మీ లైఫ్లోకి వచ్చేస్తే బాగుండు అని అనుకుంటున్నారు. వా, అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు మీ పర్సన్ని మీరు. Okay, mutual mutual feelings. Wow, ఇద్దరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది ఇద్దరికి, ఇద్దరి మధ్యలో. మీరు మీ పర్సన్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు. ఇది ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ మీ పర్సన్ని మీరు మీట్ అవుతారు maybe. And knight of swords. ఎంత వీలైతే అంత త్వరగా మీ person దగ్గరికి మీరు వెళ్ళాలనుకుంటా ఉన్నారు. Okay, clarification cards about your person. Clarification cards. Me person equal give and take ఉండాలి. తను ఎంత ప్రేమిస్తే అంత ప్రేమ మీ నుంచి రావాలి అనుకుంటున్నారు. కమ్యూనికేషన్, మీతో మాట్లాడాలి, మీకు కాల్ చేయాలి, మీకు మెసేజ్ చేయాలి, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అనుకుంటా ఉన్నారు. అండ్ మీతో రీయూనియన్ కావాలి అనుకుంటా ఉన్నారు మీ person. Wow, marriage marriage card సూపర్గా వస్తున్నాయి. మీ person మీకు స్ట్రాంగ్ కమిట్మెంట్, సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు? మీ క్లారిఫికేషన్ కార్డ్స్. మీరు మీ పర్సనే మీ విష్ ఫుల్ఫిల్మెంట్. మీరు మీ person మధ్య చాలా ప్రౌడ్గా నిలబడగలరు, ఎందుకంటే మీ person అందుకు క్యాపబుల్. అండ్ వావ్, అన్ని మ్యారేజ్. Ten of cups. Me person మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, లైఫ్ లాంగ్ జర్నీ చేయాలనుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. And one more card, clarity, unstoppable. ఇంకా మీ ఇద్దరి రిలేషన్షిప్, మీ ఇద్దరు కలవడాన్ని ఎవరు ఆపలేరు. తప్పకుండా మీ person మిమ్మల్ని కలుసుకుంటారు, మీకు క్లారిటీ ఇస్తారు. ఓకే, ఇప్పుడు what is your person past, present, future? Me person past, present, future. Me past, present, future. Okay, మీ పర్సన్ని పాస్ట్లో, మీ person మీ దగ్గరకు రావాలనుకున్నారు పాస్ట్లో. ప్రజెంట్ మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలనుకుంటున్నారు. And in future wish fulfilment, తప్పకుండా వచ్చేస్తారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్, తన డ్రీమ్స్ని నిజం చేసుకుంటారు. ఓకే, మీరు పాస్ట్లో మీ person దగ్గర యాక్షన్ తీసుకోవాలనుకున్నారు, కొంచెం మీ పర్సన్తో ఫైట్ చేయాలనుకున్నారు. ఇప్పుడు లీగల్గా తనకి కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. అండ్ ఫ్యూచర్ మీ ప్రేమని తనకిస్తారు. ఓకే, ఎన్ని రోజుల్లో మీ person మీ లైఫ్లోకి వస్తారు? ఎన్ని రోజుల్లో మీ person మీ లైఫ్లోకి వస్తారు? న్యూ బిగినింగ్ అవుతుంది. ట్వంటీ వన్ నెంబర్ వచ్చింది, త్రీ నెంబర్, త్రీ డేస్ కావచ్చు, త్రీ అవర్స్ are three డేస్లో మీ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ అవుతుంది. మీ person లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా లేదా? చేస్తారు. ఓకే, ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ చూస్తాం. ఒరాకిల్ కార్డ్లో మీ ఎనర్జీ, మీ person ఎనర్జీ, ఇది మీ person ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, మ్యూచువల్ ఎనర్జీ. మీ person soul contract. Wow, reunion కావాలని కోరుకుంటున్నారు. మీరు నేర్పించిన లెసన్స్ తను ఎప్పటికీ మర్చిపోలేనంటున్నారు. We will always come back to each other అంటున్నారు. మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు మీ person. మీరేమనుకుంటున్నారు?
మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ ఇద్దరి వల్ల డ్యామేజ్ అయింది అనుకుంటున్నారు, కానీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. మిస్డ్ ఆపర్చునిటీ అంటూ అనుకుంటున్నారు. మీరు ఈ person మిస్ అయిపోయేమేమో, ఇంకా రారేమో మన లైఫ్లోకి అనుకుంటున్నారు. కానీ మీ person మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. మ్యూచువల్ ఇద్దరు ఏమనుకుంటున్నారు? ఇద్దరు రన్ చేయటం లేదు ఎవరి వెనకాల. ఇర్ ఇర్రీప్లేసబుల్. మీరు ఒకరినొకరు రీప్లేస్ చేసుకోలేరు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య బాండింగ్ అంత స్ట్రాంగ్గా ఉంది. ఇద్దరు సెల్ఫ్ లవ్ చేస్తున్నారు, అంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారు, హీల్ అవుతా ఉన్నారు. ఆ వూండ్ నుంచి, ఈ కన్ఫ్యూజన్ స్టేట్ నుంచి బయటపడుతున్నారు. చాలా బాధపడుతున్నారు, ఇద్దరు బాధపడుతున్నారు, ఇద్దరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఇద్దరు హీల్ అవుతా ఉన్నారు. ఇద్దరు ఒకరినొకరు రీప్లేస్ చేసుకోలేరు, ఇంకెవరిని మీ లైఫ్లోకి రానివ్వలేరు. ఎవరి వెంట పరిగెత్తటం లేదు మీరు ఇద్దరు. ఓకే, వేరే ఒరాకిల్లో మీ ఇద్దరు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ person ఎనర్జీ, మీ ఎనర్జీ, మ్యూచువల్. మీ person మీ మీద చాలా ప్రేమ ఉంది, కానీ షో చేయటం లేదు, దాచిపెట్టుకు మాస్క్ వేసుకుంటా ఉన్నారు. కానీ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. మనసులోనే మిమ్మల్ని బాగా మెచ్చుకుంటా ఉన్నారు, కానీ చెప్పడం లేదు. మీరు మీ పర్సన్ని ఆన్లైన్లో గమనిస్తూ ఉన్నారు, కానీ హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు. మీ ఎమోషన్స్ని కూడా చెప్పడం లేదు. మ్యూచువల్ ఇద్దరు ఒకరినొకరు ప్రపోజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరే తన ప్రపంచాన్ని మీ person అనుకుంటున్నారు, మీ పర్సనే మీ ప్రపంచం అని మీరు అనుకుంటున్నారు. ఇక్కడంతా పాజిటివ్ కార్డ్స్ వస్తున్నాయి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది. ఏదో ఒక జస్ట్ మిస్అండర్స్టాండింగ్ వచ్చి మీరు వేరైపోయినారు అంతే. ఓకే, ఇప్పుడు లెటర్స్ చూస్తాం. ఆల్ఫాబెట్స్లో మీ person నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో చూస్తాం. E M Z P H Q F D C W O Y K. Okay, M ఈ లెటర్స్తో మీ person నేమ్ స్టార్ట్ కావచ్చు. ఈరోజు మనం ఏ లెటర్ గురించి చెప్తాం? డి లెటర్ గురించి చెప్పుకుంటాం. డి లెటర్ ఎలా ఉంది? ఎంత క్లోజ్డ్గా ఉంది కదా. వీళ్ళ మనసులోది ఏది బయటికి రాదు. ఈ లెటర్తో పేరు పెట్టుకోకుండా ఉండడమే మంచిది. బ్యాడ్ నేమ్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఓకే, ఇప్పుడు మీ person మేషం నుంచి మీన రాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం.
మేషం నుంచి మీనరాశి వరకు మీ person ఉంటే ఇప్పుడు ఏమనుకుంటున్నారు? మీ person మేషరాశి person అయితే మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ person వృషభ రాశి అయితే తన ఎమోషన్స్ని క్లో షేర్ చేసుకోవటం లేదు. మీ person మిథున రాశి అయితే మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీ person ధనుస్సు రాశి అయితే మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ person సింహరాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ person కన్యా రాశి అయితే తన వెల్ విషర్స్తో మీ గురించి అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు. మీ person తులారాశి అయితే స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. మీ person వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ person ధనుసు రాశి అయితే హార్ట్ బ్రేక్ అవుతుంది తనకి. అండ్ మీ person Makar రాశి అయితే టెన్ ఆఫ్ సోర్స్, ఏదో మనసులో బాధపడతా ఉన్నారు. అండ్ మీ person కుంభరాశి అయితే చాలా పొసెసివ్గా ఉన్నారు. మీ person మీనరాశి అయితే తనకెవరో నమ్మక ద్రోహం చేసినట్లుగా అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు switch word. Universe please give me strength to win my person. Universe please give me strength to win my person. ఇది కమెంట్స్లో పెట్టండి. Okay friends, this the reading for all signs. Me person మీ దగ్గరికి వచ్చేస్తారు. మీరు పాజిటివ్గానే అనుకుంటా ఉండండి, పాజిటివ్గా అఫర్మేషన్స్ చెప్పుకోండి, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేయండి. తప్పకుండా మీ person మీ దగ్గరకు వచ్చేస్తారు. Okay okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading. Thank you. And me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.